హాయ్ అండి, welcome back to my channel Two Little Angels. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము మ్యారేజ్ డే అండి. అయితే మేము ఇక్కడ థర్స్డే మా మ్యారేజ్ డే వచ్చింది కాబట్టి మేము సాయిబాబా టెంపుల్కి వెళ్ళి మేమే అభిషేకం చేపించుకుందామని చెప్పేసి మా ఆ రోజు ముందు రోజే మేము టికెట్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఎవరైతే అభిషేకం చేపించుకుంటారో అంతకు ముందు రోజే టికెట్ తీసుకోవాలి, అప్పుడే ఆ అభిషేకానికి వెళ్ళొచ్చు. కాబట్టి ఇక్కడ మా దగ్గర ఐడిపిఎల్లో సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే మేము స్టార్ట్ అయిపోయాము ఇక్కడ సాయిబాబా టెంపుల్కి అయితే. మా చిన్న పాప, మా పెద్ద పాప, మా హస్బెండ్ అయితే మేము బయలుదేరిపోతాం. ఎర్లీ మార్నింగ్ రోడ్స్ చాలా ఏమంటారు ఖాళీగా ఉన్నాయి చాలా. చూడండి ఇక్కడ ఐడిపిఎల్ కాలనీ లోపలికి ఎంటర్ అయ్యాం మేము. ఇక్కడ ఇక్కడ చూడండి ఆ క్లైమేట్ అయితే ఎంత బాగుందో, వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇట్లా వర్షం పడుతూ పడుతూ పడనట్టు ఉంది అక్కడ. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం బాగా గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, అడవిలాగా ఉంటుంది. ఇక్కడ లోపటైతే ఇక్కడ క్వార్టర్స్ లాగా ఉంటాయి అన్నీ. చాలామంది రెంట్స్ కూడా ఉంటారు. మా హనీ వాళ్ళ పీటీ సార్ కూడా దీంట్లోనే ఉంటారు ఐడిపిఎల్ కాలనీలో. లోపట ఎవరికైతే రెంట్కి అయితే ఇయ్యారంట అండి. ట్రై చేసాం మేము, చాలా బాగా నచ్చింది మాకు. ఎందుకంటే గ్రీనరీ అయితే చాలా బాగుంది, వెదరు. అందరూ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి అందరు వాకింగ్ అయితే చేసేసి. ఇదేనండి మా సాయిబాబా టెంపుల్. చూడండి లోపట ఇలా ఉంటుంది. మా లోపటైతే అప్పటికే లోపట అభిషేకం మేము అభిషేకంకి వీడియో అయితే తీయనీయలేదండి, ఫోన్ not allowed అని చెప్పారు. కాబట్టి మేము అభిషేకానికి వీడియో అయితే మేము తీయలేదు. ఆ అభిషేకం మొత్తం అయిపోయింది. లోపట దేవునికి మొత్తం అలంకరణ చేస్తున్నారు. అయితే మేము బయటకు వచ్చేసాం. చూడండి ఆ పడదలు వేసేసారు, మొత్తం కర్టన్స్ వేసేసారు. అయితే బయటకు వచ్చి మేము మొత్తం ఒకసారి చూద్దాంలే, చల్లగా బాగుంది కదా వెదర్ అని చెప్పేసి బయటకు వచ్చాము. గుడి ఆపోజిట్ ఎదురుగానే ఒకటి ఇట్లా ఇట్లా వాటర్ లాగా ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ వాటర్ లాగా ఉంటుంది. చూడండి అక్కడ లోటస్ అయితే ఎంత చాలా బాగున్నాయి. దివాళీ రోజు ఈ లోటస్ ఆకుల కోసం చాలా వెతికాను, దాంట్లో దీపం పెడితే చాలా మంచిది అన్నారు. ఇక్కడ కూడా నేను ట్రై చేశాను, కాకపోతే మాకు ఇయ్యలేరు వాళ్ళు. లోపల అలంకరణ అయిపోయినాక చూడండి ఇలా బాబాకైతే అందరి చేతితో అప్పుడు అభిషేకం చేపిస్తుండే, అందరం వెళ్ళి చేయాలి. ఇప్పుడు అలా లేదండి, రూల్స్ మారిపోయాయి. చిన్న వెండి విగ్రహం పక్కకు ఉంది, దా అక్కడనే మనకు చేపిస్తారు. ఈ పెద్ద బాబాకైతే పంతులు వారే చేస్తారు మొత్తము. దండలు అప్పుడు కూడా మా చేతితో నేర్పిస్తుండే, ఇప్పుడు వాళ్ళే వేసేస్తున్నారు. ఎందుకంటే అంత ఇక్కడ చూసారు కదా అండి, ఆ బాబాకైతే హారతి అయితే అయిపోయింది. హారతి మొత్తం అయిపోయినాక పూజ లోపల కంప్లీట్ అయిపోయినాక వచ్చి మేము బయట కూర్చున్నాం కొద్దిసేపు. మా పెద్ద పాప అక్కడ కూర్చుంది. ఆమెకి వీడియోస్ ఫొటోస్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే వెళ్ళి అక్కడ పోయి కూర్చున్నా చూడండి సపరేట్గా. మా చిన్న పాపకి ఎర్లీ మార్నింగ్ పొద్దున్న లేపి స్నానం చేయించాం కదా, కాబట్టి నిద్ర మబ్బు ఉంది, ఇంకా ఆకలి వేస్తుందంట. అయితే పులిహోర పెడితే మా హనీ అయితే తీసుకొచ్చింది, తీసుకొచ్చి స్మైలీకి తినిపిస్తుంది. సాయిబాబా గుళ్ళు ఎక్కడ చూసినా డాగ్స్ చాలా ఉంటాయి కదా అండి. ఇట్లా మనకి అభిషేకం అయిపోయినాక ఇట్లా పూలదండ ఇస్తారండి అండి మనకి. మేము చెప్పాము మా మ్యారేజ్ డే అంటే చెప్తే పూలదండ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి వెదర్ ఎంత బాగుందో. అక్కడ పికాక్ ఉంది, పికాక్ మీకు కనిపిస్తుంది, అక్కడ పికాక్ అయితే ఉంది చూడండి ఎంత గుడి. ఇక్కడ బోనాలు అయితే చేస్తారంట. వెదర్ అయితే చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇక్కడైతే కొద్దిసేపు అలానే కూర్చున్నాము. అయితే టెంపుల్ అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత మా మరిది కేక్ కటింగ్ చేయించారు. మా హాని మా సాయి అయితే కేక్ కటింగ్ చేయించారు. నైట్ తెచ్చారు, కాకపోతే నైట్ కట్ చేయలేదు. మార్నింగ్ అయితే మేము కే టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసాం మేము. మా చిన్న పాప చూడండి, ఆమె బర్త్డే అంట, అందుకే కేక్ కటింగ్ చేయాలని చెప్పి చెప్తుంది మాకు, నా బర్త్డే నా బర్త్డే అని చెప్పేసి. అది స్నో లాగా తెచ్చారు కదా, అది మొత్తం స్ప్రే చేస్తే మా హనీ స్మైల్ అయితే చాలా, మా హనీకి స్మైలీకి అయితే ఆ స్నో స్ప్రే అంటే చాలా ఇష్టం అండి. తేక ముందే వాళ్ళే కొద్దిగా వాడేస్తారు దాన్ని, వాడిన తర్వాత ఎవరికైనా వాడాలి దాన్ని. ఇక్కడ చూడండి మా హస్బెండ్ గిఫ్ట్ అయితే తెచ్చారు నాకు. మా హస్మ హనీ ఇస్తున్నట్టు చెప్పమని చెప్పారు కాబట్టి మా పెద్ద పాప ఇస్తుంది నాకు గిఫ్ట్ చూడండి. అది మా చిన్న పాప చూడండి, పాప మా గిఫ్ట్ కిందికి వెళ్ళిపోయింది, ఫోటో ఫ్రేమ్ కిందికి వెళ్ళిపోయింది. తొంగి తొంగి చూస్తుంది, తర్వాత బయటకు వచ్చింది. ఈ ఫ్రేమ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే అన్ని ఫొటోస్ ఉన్నాయి. మేము ఎప్పటి నుంచో దిగిన అన్ని హోలీవి, బయటికి వెకేషన్స్కి అక్కడికి వెళ్ళిన అన్ని ఫొటోస్ అన్ని కలెక్ట్ చేసి మా ఆయన ఇట్లా గిఫ్ట్ అయితే ఇచ్చారండి నాకు. ఇదైతే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈ ఫోటో ఫ్రేమ్ది మీకు ఎక్కడ చేయించారో కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను దాని నెంబర్ అయితే నేను ఇస్తాను మీకు. ఇక్కడ చూడండి మా చిన్న పాప నాకు హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్ ఇస్తుంది. మా చిన్న పాప హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్ ఇస్తుంది నాకు, చాలా క్యూట్గా అనిపించింది. ఆమెకి హ్యాండ్ బ్యాగ్ చాలా నచ్చింది, అందుకే నాకు ఇవ్వట్లేదు, తానే తీసుకొని ఆమె దగ్గరనే పెట్టుకుంది హ్యాండ్ బ్యాగ్. అసలు నాకు ఇవ్వని ఇవ్వట్లేదు. అయితే మేము నైట్ బయటికి వెళ్ళాము, మేము బయట డిన్నర్ చేద్దామని చెప్పేసి. ఇది ఫ్లెక్సోజాన్ అని చెప్పేసి ఒక ఇది ఒక రెస్టారెంట్ అండి. సేమ్ ఎలా ఉంటుందంటే బార్బిక్యూర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాకపోతే బార్బిక్యూర్లో మనకి ఇట్లా గ్రిల్స్ ఇస్తారు కదా మనకి టేబుల్ మీద, ఇక్కడ అలా లేదు. కాకపోతే మనమే వెళ్ళి మొత్తం స తీసుకొని సర్వ్ చేసుకోవాలి మొత్తము. అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళే మనకి స్టఫ్ అయితే తెచ్చిస్తారు మొత్తం మనకి తినడానికి. ఇంకా మీరేమైనా కావాలంటే మనం వెళ్ళి మనం తీసుకోవాలి ఓన్గా. ఇక్కడ చూడండి జామును, గులాబ్ జామ్స్, కేక్స్, చిన్న చిన్న cup cakes, fruit salad, fruits అన్నీ ఉన్నాయి ఇక్కడ. సేమ్ ఎలా అనిపించింది అంటే లాగానే అనిపించింది నాకు. ఇక్కడ పిజ్జా కూడా ఇస్తారండి మనకి. మోమోస్, పిజ్జా, చికెన్ బిర్యానీ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడైతే సలాడ్ అయితే కట్ చేసి పెట్టారు. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే బిర్యానీ అండి, వెజ్ బిర్యానీ ఇది. ఇక్కడైతే ఫిష్, ఎగ్ కర్రీ సపరేట్ సపరేట్గా పెట్టారు. ఇక్కడ ఇంకొక ఫిష్ కర్రీ అంటే ఇది ఆంధ్ర స్టైల్ అంట. ఇదైతే చికెన్ బిర్యానీ, ఇది మటన్, చికెన్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడైతే నూడిల్స్ కూడా ఉంది. నూడిల్స్ మా చిన్న పాప కంటే చాలా ఇష్టము. పప్పు సాంబార్ కూడా ఉంది వెజ్ వాళ్ళకి. పానీపూరి కూడా ఇస్తారు మనకి. పాపడ దయ అని కూడా అంటారు కదా, అది కూడా ఉంది. మామూస్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. మనము ఇవైతే మనం వెళ్ళి ఓన్గా తీసుకోవాలి. టేబుల్కి అయితే వచ్చి సర్వ్ చేయరు వీళ్ళు ఇక్కడ. ఇక్కడనే పిజ్జా చేస్తారండి. మినీ చిన్న పిజ్జా లా ఉంది, మినీ మినీ పిజ్జా లాగా. చూడండి రెస్టారెంట్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది. ఎల్లో బ్లూ ఎంత బాగా నచ్చింది నాకైతే. మా స్మైలీ అయితే ఎల్లో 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 అన్నది, అందుకే ఎల్లో దాంట్లో వెళ్ళి మేము కూర్చేసు కూర్చున్నాము. మా స్మైలీకి ఇక్కడ మొత్తం గ్లాస్ ఉంది కదా, గ్లాస్లో అక్కడ బాల్స్ అది ఆడుతున్నారు వాళ్ళు. తిన్నాక వెళ్ళి ఆడదామా అని చెప్పేసి వాళ్ళ డాడీని అడుగుతుంది. సరే ఒకసారి ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఉందండి. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేశాను నేను కూడా ఐస్ క్రీము. జామున్ ఇదేదో ఉంది, మలాయి లాగా ఉంది. అది జామున్ మీద వేసుకొని తింటే బాగుంది, ఫ్లేవర్ అయితే నచ్చింది. కాకపోతే బార్బిక్యూలన్నీ ఉన్నంత ఐటమ్స్ ఇక్కడ లేవని అనిపించింది. క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంది. వెజ్ అయితే ఫోర్ హండ్రెడ్ అంట, నాన్ వెజ్ అయితే సిక్స్ హండ్రెడ్ అంట. అంటే ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్. ఆ రోజు స్పెషల్ ఆఫర్స్ ఏమైనా నడుస్తుందని చెప్తే మాకైతే ఆఫర్ అయితే ఇచ్చారు మాకు. అయితే చాలా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలామంది వచ్చారు ఫ్యామిలీతోని. ఎందుకంటే ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటుంది కదా అండి, అందుకే ఫ్యామిలీతోనైతే చాలామంది వచ్చారు ఇక్కడ. మేము ఆ రోజు పౌర్ణమి కాబట్టి మేము నాన్ వెజ్ అయితే మేము ఏవి తీసుకోలేదు. మా హనీ, స్మైలీ అయితే తీసుకున్నారు. వాళ్ళిద్దరు నాన్ వెజ్ తిన్నారు, మేము ఇద్దరం వెజ్ తిన్నామండి. వెజ్ కూడా చాలా బాగుంది. పన్నీరు, మష్రూమ్స్, ఆలుగడ్డ చిప్స్ లాగా దాంట్లో చీజ్ ఏదో వేసి చేశారు, అది కూడా చాలా బాగుంది. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. మోమోస్ కూడా తిన్నాను, వెజ్ మోమోస్. వెజ్ మోమోస్ కూడా చాలా బాగుంది టేస్ట్. కాకపోతే పాపడ్ అని చెప్పాను కదా, పాపడ్ అంత బాగాలేదు. వాళ్ళకి చెప్పాము మేము, పాపడ్ బాగాలేదు, ఏదో వేరే ఫ్లేవర్ వస్తుందని చెప్పాము మేము. సరే అండి చూసుకుంటామని చెప్పారు వాళ్ళు. ఇదంతా అయిపోయిన తర్వాత మేము అక్కడ నుంచి వెళ్ళేటప్పుడు రివ్యూ అయితే ఇవ్వాలి మీరు ఎలా ఉందో అని చెప్పేసి చెప్పారు. మేమైతే రివ్యూ అయితే ఇచ్చేసాము. వెరీ బ్యాడ్ అని కాదు, వెరీ గుడ్ అని కాదు, మామూలుగా అని చెప్పేసి ఇచ్చాము. కాకపోతే ట్రై చేయొచ్చు ఇక్కడ, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఫ్లెక్సోజా చాలా బాగుంది. సుచిత్ర చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక్కడ లైటింగ్ అయితే చాలా బాగుంది, ఫొటోస్కి వీడియోస్కి లైటింగ్ చాలా అనిపించింది. ఇక్కడైతే డ్రింక్స్ అండి, బ్లూబెర్రీ ఇట్లా ఏమంటారు బయట సోడా అమ్ముతారు కదా, సోడా టైప్ ఉన్నాయి అక్కడ. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి.
మా పా మా చిన్న పాప పెద్ద పాప అయితే వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి వెళ్ళి తీసుకొని వచ్చి తింటామని చెప్పేసి వెళ్ళారు. ఇక్కడ ఇంకా ఫుడ్ రావడానికి టైం పడుతుందంటే మా హస్బెండ్ ఫస్ట్ అయితే పన్నీర్ వచ్చేసింది. పన్నీర్ వచ్చేస్తే తినేస్తారు. ఆ గోబీది ఏదో మన గోబీ మంచూరియా టైప్ అలా ఉంది, కాకపోతే గోబీ మంచూరియా కాదు, అది వెరైటీగా ఉంది. కాకపోతే చాలా బాగా నచ్చింది. మా స్మైల్ అయితే తినేసింది. ఇక్కడ స్వీట్ కార్న్ చాలా బాగుంటుంది బార్బీక్యూలో కానీ ఎక్కడైనా సరే ఇలాంటిది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది ఆ స్వీట్ కార్న్ది. నేను మరీ అడిగి అడిగి మరీ వేయించుకున్నాను ఆ స్వీట్ కార్న్ది. చాలా నాకు ఫేవరెట్ అయిపోయింది అది. మా స్మైలీ అయితే తినట్లేదు, అది అది వద్దని చెప్పేస్తుంది. మాకు ఫిష్ ఫిష్ కావాలంట. మా పాపకు అది వద్దంటే ఏదో అడుగుతుంది ఫిష్ కావాలని చెప్పేసి. ఫ్రెంచ్ ఫ్రైసెస్ కూడా తెచ్చారండి. ఫ్రెంచ్ ఫ్రైసెస్ తిన్నది. మళ్ళీ ఇంకో ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని చెప్తే వాళ్ళు కొద్దిసేపు ఆగండి అండి ఇస్తామని చెప్పారు. కొద్దిసేపు వెయిట్ చేయండి. మినీ పిజ్జా అని చెప్పాను కదా, ఇదే అండి. చాలా క్యూట్గా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా వెజ్ నాన్ వెజ్ కూడా ఉంది పిజ్జాలల్లో. మా పాప అయితే అప్పటికి ఐస్ క్రీమ్ అయితే ట్రై చేస్తుంది. మా హస్బెండ్ అయితే రైస్ కూడా వేసుకొని వచ్చారు. నేను ఫ్రెంచ్ ఫ్రై తినిపిస్తుంది, అందట్లేదు నాకు. నేను కొంచెం డిస్టెన్స్లో ఉన్నాను, కొంచెం దూరంలో ఉన్నాను. మా పాపకి పిజ్జాలు అంటే చాలా ఇష్టము. మామూలు టైంలో పిజ్జా బర్గర్ బాగా అడుగుతుంది. కాకపోతే జంక్ ఫుడ్స్ పిల్లలకి పెట్టొద్దు, కానీ అప్పుడప్పుడు ఒకసారి పెట్టొచ్చు. ఇక్కడ చూడండి మామోస్, ఇదేమో ప్రాన్స్ పాపడ్ అని చెప్పాను కదా, అదే అండి. పాపడ్ అంటే అంత బాగాలే, మామోస్ బాగుంది, ప్రాన్స్ కూడా బాగున్నాయి అని చెప్పారు మా పిల్లలు. ఈ పాపడ చూడండి, ఫస్ట్ ఒకటి పెట్టుకోగానే బాగుంది టేస్ట్ అనిపించింది. తర్వాత అంత బాగాలేదు, అంత గుడ్ అంత బాగాలేదని చెప్పేసి వదిలేశారు. ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్, మనకి ఐస్ క్రీము, గులాబ్ జామున్, ఆ చిన్న మినీ కేక్ కప్ చూడండి, కేక్ ఇంత చిన్న కేక్ ఎంత బాగుందో, క్యూట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే మా పిల్లలైతే ఐస్ క్రీమ్ ఎక్కడ పోయినా ఐస్ క్రీమ్ కావాలి వాళ్ళకి. ఇది దీని ఏమంటారు, ఈ వేఫల్స్ అయితే తెచ్చుకున్నారండి. మా పిల్లలకి బాగా ఇప్పుడు ట్రెండ్ అయింది వేఫల్స్ అది. మా స్మైలీ చూడండి నా ఐస్ క్రీమ్ చూపెట్టు, బ్లూబెర్రీ బ్లూబెర్రీ అని అంటుంది. కాకపోతే స్ట్రాబెర్రీ తెచ్చుకుందామే. ఇంకా వీడియో అయితే నేను కంటిన్యూ చేయలేదు కాబట్టి ఇక్కడ ఫొటోస్ అయితే మీకు పెడుతున్నాను. మా చిన్న పాప చూడండి క్యూట్గా ఎంత బాగుందో. ఇక్కడ ఫొటోస్ అయితే మీకు ఇక్కడ పెడుతున్నానండి, మేము దిగిన ఫొటోస్ అన్నీ మాకు కూడా గుర్తు ఉంటాయి కదా ఎప్పుడైనా చూసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ ఫొటోస్ అన్నీ మీకు పెట్టేశాను నేను. వీడియో ఎందుకు తీయలేదంటే వీడియో అప్పటికే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది, అక్కడ టైం కూడా అయిపోతుంది. మేము వెళ్ళిందే లేట్గా వెళ్ళాం రెస్టారెంట్కి, అందుకే అని చెప్పేసి వీడియో అయితే నేను ఇంకా కంటిన్యూ చేయలేదు. కాబట్టి ఇక్కడ ఫొటోస్ అయితే మీకు పెడుతున్నాను. ఇవన్నీ ఫొటోస్ చూసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుందండి. మా అత్త వాళ్ళకు కూడా ఫొటోస్ చూస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ మా చిన్న పాప చూడండి కళ్ళు ఎలా పెడుతుందో, వాళ్ళ డాడీ లాగా పెద్ద పెద్ద కళ్ళు మా చిన్న పాప అయితే.
నా ఈ వ్లాగ్ అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎవరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా చేసుకోవట్లేదు. స్టార్ట్ అయ్యి ఇంకా వన్ ఇయర్ అయింది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయ్యి, ఇంకా నేను టూ హండ్రెడ్ కూడా నేను దాటలేదు. చాలా బాధగా అనిపిస్తుంది నాకు అదైతే. మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే.